Hello everyone, welcome to my channel Tech A I Telugu. ఈ వీడియోలో చాట్ జీపీటీలో ఉన్న డిఫరెంట్ జీపీటీస్ని వేరే లెవెల్లో మనం మనకు కావాల్సిన వర్క్కి ఎలా యూజ్ చేయాలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మామూలుగా అయితే చాట్ జీపీటీని మనం ఇక్కడ ప్రాంప్ట్స్ ఇస్తూ యూజ్ చేస్తాం డైరెక్ట్గా. అలా కాకుండా మనకి డిఫరెంట్ వర్క్కి మనకి కస్టమైజ్డ్ డిఫరెంట్ వర్క్కి తగ్గట్టుగా డిజైన్ చేసిన gpts అనేవి మనకి ఇక్కడ ఉన్నాయి. explore gpts మీద క్లిక్ చేయగానే మనకి ఇక్కడ రైట్ సైడ్ అనేది డిస్ప్లే అవుతున్నాయి. ఇవేంటి అంటే మనకి ఒక్కొక్క వర్క్కి, కోడింగ్కి, ఎడ్యుకేషన్కి, రీసెర్చ్కి, ఇమేజ్ జనరేషన్కి, వీడియో జనరేషన్కి ఇలా డిఫరెంట్ కస్టమైజ్డ్ gpts అనేవి ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ మనం రైటింగ్కి చూస్తున్నాం, నెక్స్ట్ ప్రొడక్టివిటీకి, నెక్స్ట్ అలాగే మనకి ఇక్కడ re research and analysis, scholar G P T, okay, Scopus, Scholar A I, next ఎడ్యుకేషన్కి write anything, writing tools, tutoring tools, next so scripting tools, ఇలా నెక్స్ట్ సమ్మరైజర్ టూల్స్, లైఫ్ స్టైల్కి astrology, health, fitness, song maker, so games, ఇలా నెక్స్ట్ లాస్ట్ది programming, code copilot, Python, website generator, S Q L, ఇలా మనకి చాలా gpts ఆల్రెడీ కస్టమైజ్ చేసి ఉన్నాయి. మనం నార్మల్గా డైరెక్ట్గా చాట్ జీపీటీలో అయినా యూజ్ చేయొచ్చు. కాకపోతే ఈ జీపీటీస్ని యూజ్ చేసినప్పుడు, కస్టమైజ్డ్ వర్క్కి చేసినప్పుడు మనకి బెటర్ రిజల్ట్ అనేది వస్తుంది. ఫస్ట్ నేను ఇక్కడ ఒక లోగో క్రియేటర్ జీపీటీని అయితే యూజ్ చేస్తున్నా. సో దానికి శాంపుల్ ప్రాంప్ట్స్ ఎలా ఇవ్వాలి, స్టార్ట్ ఎలా చేయాలి అనేది అక్కడ ఉంది. దాని రేటింగ్, ఇంకా వేరే వీళ్ళది వేరే. సో యూజ్ చేయాలి అంటే స్టార్ట్ చాట్ మీద క్లిక్ చేయాలి. స్టార్ట్ చాట్ మీద క్లిక్ చేయగానే మనకి సేమ్ ఇక్కడ ప్రాంప్ట్ ఆప్షన్ అయితే వస్తుంది. మనం ఎలాంటి లోగో క్రియేట్ చేయాలి అనుకుంటున్నాం దానికి సంబంధించి డిస్క్రిప్షన్ అయితే ఇవ్వాలి. ఇక్కడ నేనైతే ఒక యూట్యూబ్ లోగోని జనరేట్ చేయాలి అనుకుంటున్నాను. దానికి సంబంధించి కీవర్డ్స్, స్పెసిఫికేషన్స్ అయితే ఇక్కడ టైప్ చేశాను. తర్వాత యారో మీద ప్రెస్ చేయగానే అదైతే అనలైజ్ చేస్తుంది. కాకపోతే ఇంకా దానికి కొన్ని ఇన్పుట్స్ కావాలి అంట, అంటే ఎంత కాంప్లెక్సిటీ ఉండాలి అని అడుగుతుంది. రేటింగ్ ఇవ్వమంటుంది వన్ టు టెన్ స్కేల్ మీద. అలాగే ఏ కలర్ ప్యాలెట్ మీకు కావాలి అంటుంది, blue, orange and white, purple and yellow. So నేను ఇక్కడ కాంప్లెక్సిటీ వచ్చేసి ఫోర్. నెక్స్ట్ నాకు అక్కడ ఏంటి బ్లూ ఆరెంజ్ ఉంది ఒకటి, ఓకే అది ఇచ్చేసా, ఫోర్ కామా ఏ ఇచ్చేసా. సో ఆ ఇన్పుట్స్ని తీసుకొచ్చి తీసుకుంది. సో ఇప్పుడైతే ప్రాసెస్ చేస్తుంది లోగోని డిజైన్ చేయడానికి.
ఇక్కడ జనరేట్ చేస్తుంది. ఇమేజ్ జనరేషన్ లాగానే ఉంటుంది. అందులో మనకి లోగో అనేది క్రియేట్ అయింది. ఇలా మనం ఇచ్చే ప్రాంప్ట్ని బట్టి ఆ లోగో అనేది ఉంటుంది. సో కావాలి అనుకుంటే మళ్ళీ మనం మాడిఫై చేసుకోవచ్చు. యూజ్ చేయాలి అంటే అక్కడ డౌన్లోడ్ ఆప్షన్ మీద క్లిక్ చేయొచ్చు. నెక్స్ట్ ఇంకా చాలా gpts ఉన్నాయి. ఆ explore gpts మీద క్లిక్ చేయండి. ఇక్కడ చాలా gpts ఉన్నాయి. ఇక్కడ ఎడ్యుకేషన్లో సమరైజర్ సమరైజర్ జీపీటీ చాలా యూజ్ అవుతుంది. ఇదేంటి అంటే లాంగ్ టెక్స్ట్ని కానీ, లేదు అంటే పీడిఎఫ్స్ని కానీ, ఏదైనా యూఆర్ఎల్, సో ఒక యూఆర్ఎల్ లింక్ ఇచ్చినప్పుడు లాంగ్ ఆర్టికల్స్ని కానీ ఇదైతే సమరైజ్ చేసి ఇస్తుంది. సో స్టార్ట్ చాట్ మీద క్లిక్ చేయగానే ఇలా వస్తుంది. సో బుక్స్ని, ఆన్లైన్ బుక్స్ని, పీడిఎఫ్స్ని, టెక్స్ట్ని మొత్తం కూడా చేస్తుంది. నేనైతే అటాచ్ సింబల్ మీద క్లిక్ చేసి ఒక పీడిఎఫ్ని అయితే అప్లోడ్ చేస్తున్నా. హిస్టరీ ఆఫ్ తెలంగాణ అని లాంగ్ పీడిఎఫ్ ఓపెన్ చేస్తున్నా. పీడిఎఫ్ అయితే అప్లోడ్ అవుతుంది. దాంట్లోంచి మనం ఏం సమరైజ్ చేయాలి అనుకుంటున్నాం అది మనం కింద ప్రాంప్ట్లో ఇవ్వాలి. ఇక్కడ can you summarize the above P D F. So మనకి ఏమేమి కావాలి, ఒక టేబుల్, అందులో different category, time stamps, kings, queens చాలా ఉంటాయి, డాన్సిటీస్ అవన్నీ తెలంగాణ హిస్టరీ నుంచి నేనైతే ఇలా ఒక టేబుల్ ఫార్మాట్లోకి ఎక్స్ట్రాక్ట్ చేసి ఇవ్వమని చెప్పాను, సమరైజ్ చేసి ఇవ్వమని చెప్పాను నీట్గా. సో టైమ్ స్టాంప్స్ తోటి, ఈవెంట్స్ తోటి అదైతే చేసింది. ఫస్ట్ మీకు ఆ పీడిఎఫ్ని అయితే ఓపెన్ చేసి చూపిస్తాను, ఆ పీడిఎఫ్ ఎలా ఉందో. ఇది హిస్టరీ ఆఫ్ తెలంగాణ, చాలా లాంగ్ పీడిఎఫ్. సో ఇక్కడ సిక్స్ పేజెస్ అయితే ఉన్నాయి టోటల్గా. ఆ సిక్స్ పేజెస్ సమ్మరీని మొత్తం కూడా నాకు ఈ టేబుల్లోకి సో కన్వర్ట్ చేసి సమ్మరైజ్ చేసి అయితే ఇచ్చింది. ఇలా మనం ఒక్కొక్క జీపీటీని ఇలా ఒక్కొక్క కస్టమైజ్డ్ వర్క్ అయితే వాడుకోవచ్చు. ఇవి ఎక్స్ప్లోర్ gpts. ఇలా మీకు కావాల్సిన జీపీటీ, మీకు కావాల్సిన వర్క్కి ఏ జీపీటీ షూట్ అవుతుందో ఆ జీపీటీని అయితే యూజ్ చేయండి, ఎక్స్ప్లోర్ చేయండి. Thank you thank you for watching. Please subscribe and like.